అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఏమిటయ్యా నేను చేసింది ఏమిటి? మీరు కులాన్ని ఉద్ధరించడానికి చేసింది ఏమిటి? నేను కులానికి వ్యతిరేకమైంది చేసింది ఏమిటి? దీన్ని బట్టి నేనేదో కులానికి వ్యతిరేకంగా చేసింది ఉన్నది అని అర్థం కావచ్చు కదా అని అంటే, నువ్వు క్షత్రియులను నీ వంశానికే చెందినటువంటి వాళ్ళని చాలా మందిని జైల్లో పెట్టి అట్టే పెట్టావు. క్షత్రియులను తీసుకుని వచ్చి బంధించి వాళ్ళని రుద్రునికి రుద్రయాగంలో పశువులుగా విశసనం చెయ్యాలని చెప్పి నువ్వు అట్టే పెట్టావు. అది చాలు అనాగసం అన్నావు. నేనేం పాపం చెయ్యని వాడిని అన్నావు. ఇంతకంటే పాపం ఇంకొకటి ఏం కావాలి? రాజా రాజ్ఞ కథం సాధుం హింస్యా నృపతి సత్తమ. నువ్వు రాజు అయ్యుండి బ్రాహ్మణుడు యజ్ఞం చేస్తాడు, ఏదో ఓ మేకనో దేనినో పశువుగా దాంట్లో ఇది చేస్తాడు. ఒక బ్రాహ్మణుడు ఇంకొక బ్రాహ్మణుని పశువుని చేసి యజ్ఞం చేయడే. నువ్వు రాజు అయ్యుండి ఒకడు కాదు ఇద్దరు, అసలు రాజుని యజ్ఞ పశువుగా ఉపయోగించడము, అందులోనూ 100 మంది రాజులను ఉపయోగించడము అనేది ఎంత క్రూరమైనటువంటి విషయం. క్రూరముత్పాద్య మన్యసేకిం అనాగసం. ఇంత క్రూరమైనటువంటి పాపం చేస్తూ నేనేం పాపం చేశాను అని అంటావేంటి? ఇంతకంటే ఏం కావాలి? ఇక ఆ పాపం మాకొస్తుంది. నువ్వు పాపాత్ముడు అనేది ముందర నిరూపించాం. నువ్వు వీళ్ళని ఎలా చేయదలుచుకున్నావు, వాళ్ళని చంపదలుచుకున్నావు గనక, వాళ్ళని బంధించావు గనక. అయితే దానికి దీనికి సంబంధం ఏమిటి? నీ పాపం మాకొస్తుంది. మేము ఈ వేషం వేసుకుని ఇలా వచ్చి నిన్ను చంపకపోతే ఆ పాపం మాకొస్తుంది అన్నాడు. వయం హి శక్త ధర్మస్య రక్షణే ధర్మచారిణ. సర్వ ధర్మమున్ విమల సత్యము ముందర చెబుతాడు, ఉద్యోగ పర్వంలో వస్తుంది. ధర్మము సత్యము ఇవి రెండూ కూడా ధర్మము ఆచరణలోనికి రాకుండగా, సత్యము చెల్లుబాటు కాకుండా పోతూ ఉన్న దుర్దశలో సమర్థులైనటువంటి వాళ్ళు ఆ ధర్మాన్ని రక్షించడానికి, ఈ సత్యాన్ని కాపాడటానికి ప్రయత్నం చెయ్యకపోతే ధర్మము సంగతి ధర్మము, సత్యము సంగతి సత్యము చూసుకుంటాయి. కానీ ఎవరైతే వాట్లను రక్షించడానికి చెల్లుబాటు చేయటానికి ప్రయత్నం చెయ్యలేదో సమర్థులయ్యుండి అది వారల చేటగుగాక అన్నాడు. వాళ్ళకి చేటవుతుంది, కీడవుతుంది అని ముందర చెబుతాడు. నువ్వు ఇటువంటి పనికిమాలిన పని చేస్తున్నావు గనక, అధర్మం ఆచరిస్తున్నావు గనక మేము ధర్మాన్ని రక్షించాలని వచ్చాం. ధర్మాన్ని రక్షించగలిగిన సమర్థులం అయ్యుండి మేము రక్షించకపోతే ఆ పాపాన్ని మాకు తీసుకుని వస్తుంది, అందువల్ల వచ్చాం. ఎక్కడ మనుష్యాణం సమాలంభ, మనుష్యుల్ని పశువులుగా చేయడము ఎక్కడా కూడా చూడలేదు మేము. తన వర్ణం వాళ్ళనే పశువులుగా చేద్దామని అనుకునేవాడు ఇంకొకడు ఎవడుంటాడు? అది అలా చేయవచ్చు. నీకిప్పుడు ఏం వచ్చిందో నీకు అర్థం కావటం లేదు. అసలు ధర్మం యొక్క స్వభావము, కర్మము యొక్క స్వభావము నీకు అర్థం కావటం లేదు. యస్యాం యస్యాం అవస్థాయాం యద్యత్ కర్మ కరోతి యః తస్యాం తస్యాం అవస్థాయాం తత్ఫలం సమవాప్నుయాత్. ఇతరులు ఎటువంటి అవస్థలో ఉన్నప్పుడు, అలా అందాం, ఇతరులు ఎటువంటి అవస్థలో ఉన్నప్పుడు ఇతరులకు ఎవడు అపకారం చేస్తాడో తాను అటువంటి అవస్థలో మళ్ళీ ఉండి ఆ రకమైనటువంటి శిక్షనే వీడు అనుభవించవలసి ఉంటుంది అన్నాడు. అణిమాండవ్యునికి శూలం గుచ్చారు. ఆ శూలం తీసేద్దామైనా మళ్ళీ రాలేదు. చచ్చిపోయేదాకా ఆ శూలం ఆయనకి శరీరంలో అలాగే ఉండిపోయింది. ఎందుచేతను చిన్న శలభములను పట్టుకుని, తూనీగలను పట్టుకుని వాట్ల తోకల్లో ఈయన గారు ముళ్ళు గుచ్చేవాడు. అందుకోసం ఈయన పృష్ఠభాగంలో శూలం అలా మిగిలిపోయింది.
ఏ ప్రాణిని ఎలా బాధిస్తాడో ఆ రకమైనటువంటి శిక్షే వీడు వండి అనుభవించవలసి వస్తుంది. నువ్వు వాళ్ళని బద్ధులను చేసి వాళ్ళ ప్రాణాలు తీయబోయావు నువ్వు. అంచేతను ఇంచుమించు బద్ధావస్థలో ఇప్పుడు నువ్వు మా వల్ల నువ్వు ఆ శిక్షను పొందవలసినటువంటిది నీకు వస్తోంది. ఇక్కడ ఇంకెవళ్ళు లేరు, వీళ్ళు ఇక్కడికి వచ్చారు అర్ధరాత్రి పూట, వీళ్ళతో ఇప్పుడు యుద్ధం చెయ్యాలి. మరి ఇదేమిటి, ఒంటరిగా ఉండి యుద్ధం చేయడం లాంటిదే కదా. ఆ రకంగా నాస్తి లోకే పుమానన్య, నువ్వు అనుకుంటున్నావు నీలాంటి క్షత్రియుడు ఇంకెవడు లేడు, అందరికంటే గొప్పవాడు నువ్వు అని చెప్పి అనుకోవడం ఇదే అందరికంటే గొప్పవాడు కావడానికి మార్గం ఇదే, ఇలాంటి పనులు చేశా. స్వర్గ మార్గాయ కస్య స్యాద్ విగ్రహో వై యథా తవ మాగధైర్విపులై సైన్యైర్బాహుల్య బలదర్పితః. నీ ఇష్టం వచ్చిన సైన్యంతో నువ్వు యుద్ధం వచ్చి యుద్ధం చెయ్యొచ్చు, నీకు ఇది స్వర్గ మార్గం. సైన్యంతో సైన్యంతో యుద్ధం చేద్దామా, లేకపోతే మా ముగ్గురితోటి కలిపి యుద్ధం చేస్తావా, ఇద్దరితోటి చేస్తావా, ఒకటితోటి చేస్తావా, అవకాశం నీకే విడిచిపెడుతున్నాం అన్నాడు. ఇది కాస్త తలకిందులైంది తెలుగు దాంట్లోకి ఇది వచ్చేటప్పటికి. ఆయన గారే అనినట్లు దాన్ని కొంచెం మార్చారు అక్కడికి వచ్చేటప్పటికి. ఇది వరకటి వాళ్ళందరూ కూడా మహారాజులందరూ కూడా సరైనటువంటి మార్గంలోనే వాళ్ళు యుద్ధాలు చేసి యజ్ఞాలు చేసి రకరకాల మార్గాల్లో వాళ్ళు స్వర్గాన్ని పొందారు. నిన్నిప్పుడు మేము యుద్ధానికి పిలుస్తున్నాము. ముంచవా నృపతీన్ సర్వాన్ గచ్చవాత్వం యమక్షయం. అంటే బలవంతాన్ని నిన్ను చంపేయడానికి మేము రాలేదు, నీ జైల్లో ఉన్న 86గురిని విడిచిపెట్టేసేయి, లేదంటావా యమలోకానికి నువ్వు వెళ్ళు, వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళరు గాని వాళ్ళు పోరు గాని వాళ్ళకంటే ముందర నువ్వే యమలోకానికి వెళ్ళు ఉండు, నేను అలా విడిచిపెట్టేవాడిని కాను అన్నాడు. నేను వాళ్ళని జయించి తీసుకుని వచ్చాను యుద్ధంలోనూ, జయించి తీసుకుని వచ్చిన వాళ్ళని నేనెందుకు విడిచిపెడతాను? యజ్ఞం కోసం అని తీసుకుని వచ్చి నేను భయపడి వాళ్ళని విడిచిపెడతానా? అది జరిగేటటువంటిది కాదు అని అప్పుడు సైన్యం సైన్యేన వ్యూఢేన ఏక ఏకేన వా పునః ద్వాభ్యాం త్రిభిర్వా యోత్స్యహం యుగపత్ పృథగేవ. ఈయన అన్నాడండో ఇక్కడ కూడా అన్నాడు, మీ ఇష్టం, సైన్యాన్ని నేను యుద్ధానికి వెనుదీసేవాడిని కాదు, జరాసంధుడే చెప్పాడు. మీరు సైన్యాన్ని తెచ్చుకుంటామంటే మీ సైన్యం మా సైన్యం కలిసి పోరాడదాం, లేదంటారా మీ ముగ్గురితోటి పోరాడమంటారా అలా పోరాడతాం, ఇద్దరితోటి పోరాడమంటే అలా పోరాడతాను, ఒక్కడితోటంటే అలాగ పోరాడతాను అని ఈయన అన్నట్టు. అన్న తర్వాత అని ముందర వెంటనే ఏం చేశాడంటే దూరదృష్టి, గబగబా పురోహితుల వారికి కబురు పెట్టాడు. ఆయన అన్నట్టు శాంతిక్రియలు చేయడానికి వచ్చి ఇక్కడే ఉన్నాడుగా, సహదేవుడికి అభిషేకం చేయాలి, ఇప్పటికిప్పుడు ఏర్పాట్లు చేయండి అన్నాడు. ఆయన కొడుకు పేరు సహదేవుడు. వెంటనే అతన్ని రాజ్యాభిషిక్తుడిని చేశాడు. యుద్ధంలో వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళని చెప్పి తెలిసిపోతుంది. ఇక అలాంటప్పుడు ఏమవుతామో, అభిషేకం చేసిన తర్వాత సరే ఇక్కడ రమ్మన్నారు. ఇంకా యుద్ధం అన్నారు. కౌశికం చిత్రసేనంచ తస్మిన్ యుద్ధ ఉపస్థితే సతు సేనాపతిన్ రాజా సస్మార భరతర్షభ. హంసడింభకులకే కౌశికుడు చిత్రసేనుడు అనే పేరు కూడా ఉందిట. శిశుపాలుడు ఒకడు జ్ఞాపకం వచ్చేట ఈయన గారికి, అరే సేనాధిపతి వాళ్ళు ముగ్గురు ఇప్పుడు ఇక్కడ ఉంటే ఎంత బాగుండును అని. వాళ్ళిద్దరు ఇదివరకే పోయారు. హంసడింభకులు కౌశికుడు చిత్రసేనుడు అనేవాళ్ళు వీళ్ళు కూడా ఈ శిశుపాలుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ లేడు. వాడు సేనానాయకుడు అంటే యుద్ధం ఏదైనా వస్తే వస్తాడు తప్ప విడిచి వాడు పూర్తిగా అస్తమానం ఇక్కడ ఉండేవాడు కాదన్నమాట. వాళ్ళు ఉంటే ఎంత బాగుండును అని మాత్రం ఇతని జ్ఞాపకం వచ్చింది. సరే, మొత్తానికి హంతుం హలధరానుజ భాగం అన్యస్య నిర్దిష్టం అవధ్యం అభిర్మృధై. మనకిప్పుడు అనిపించవచ్చునని ఇక్కడ కాస్త వివరణ ఇస్తున్నారు. ఇంతవరకు శ్రీకృష్ణుడు ఎందుకు ఉపేక్షిస్తూ వచ్చాడంటే వీడి ఇతరుల భాగం అందుకోసం అని చెప్పి ఆ భాగం మనం తీసుకుంటే ఎలాగా అని ఆగాడు. తెలుగు భారతంలోకి వచ్చేటప్పటికి సంగ్రహపరిచి వీటిని రాయలేదు. వెంటనే వైద్యులు ఏం చేశారంటే రకరకములైనటువంటి ఔషధాలను తీసుకుని వచ్చి అక్కడ పెట్టారట. గాయములు తగిలితే రక్తం కట్టించడం మొదలైనవి చేసేటటువంటివి ఇలాంటి మందులను తీసుకొచ్చి అక్కడ పెట్టారట. ఎవరితోటి పోరాడతావు, నువ్వే నీ ఇష్టమే, ఎవరో ఒకరితోటి పోరాడితే చాలు అన్నారట. భీముడిని చూశాడు. పోరాడితే భీముడితోటి పోరాడాలి అనుకున్నట్టు వీరుడు, దాంట్లో ఇదేం లేదు అంచేతను భీముడితోటే పోరాడతాను అన్నట్టు. పాడ్యమి నాడు ప్రారంభించారు యుద్ధం. చతుర్దశి దాకా సాగింది. మళ్ళీ మధ్యలో ఇంటర్వల్ లేదు, భోజనాలు లేవు, టిఫిన్లు లేవు, కాఫీలు లేవు. ఇక వరుస ఏకయుద్ధమే. అది అలా జరుగుతుంది. త్రయోదశి వెళ్ళిపోయింది, చతుర్దశి కూడా వచ్చేసేసింది. తయోర్ యుద్ధం తతో ద్రష్టుం సమేత పురవాసిన. వేరే ఆహ్వానాలు పంపించక్కర్లేకుండానే అందరూ పరిగెత్తుకొచ్చేట. కాస్త యుద్ధం ప్రారంభించేప్పుడు ఢామ్ ఢామ్ అని అందరికీ వినిపిస్తుంది ఊరంతా. ఏమిటో అని పరిగెత్తుకుని ఊళ్ళో వాళ్ళందరూ కూడా అన్ని వర్ణములకు చెందినటువంటి వారు పరిగెత్తుకుని వచ్చారు. ఆహారం లేదు. 14 రోజులు అయింది. దాంతో జరాసంధుడు కొంచెము వడిలిపోయినట్లుగా కనిపించట. కనిపిస్తే శ్రీకృష్ణుడు అన్నట్ట. శ్రీకృష్ణుడు ఏదో ఇలా చీల్చి చూపించాడని అదని అంటారు, అదేం లేదు. కానీ ఒక హెచ్చరిక మాత్రం చేశాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.